ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట చేసుకుందాం. భజన పాట ఏమంటే, దయాకరో హే దయానిధే హే భగవాన్ తన్ మన్ ధన్ సబ్ చరణ్ తుమ్హారే, ఆది అనంత హరి అవినాశి సదా నిరంతర ఘట ఘట వాసి, దీనదయాళ సదా కృపాళ, దీనదయాళ సదా కృపాళ. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. హే భగవాన్, దయకు పెన్నిదైన మీరు నాపై దయ చూపండి. ఈ శరీరం, మనస్సు, ధనం నా సర్వం మీ పాదాల చెంత ఉంచుతున్నాను. మీరు దీని ఎల్లప్పుడూ కృపతో రక్షిస్తూ ఉంటారు. అమరులైన మీ రూపం అనంతమైనది మరియు అంతటా వ్యాపించున్నది. మీరు ఎల్లప్పుడూ అనగా ఘట నివాసి మీదనే మీరు ఎల్లప్పుడూ నీటి మీదనే నివసిస్తుంటారు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
दया करो हे दयानिधे हे भगवान।
दया करो हे दयानिधे हे भगवान।
तन मन धन सब चरण तुम्हारे।
तन मन धन सब चरण तुम्हारे।
दया करो हे दयानिधे हे भगवान।
दया करो हे दयानिधे हे भगवान।
आदि अनंत हरि अविनाशी।
आदि अनंत हरि अविनाशी।
आदा निरंतर घट घट वासी।
सदा निरंतर घट घट वासी।
दीन दयाళ సదా కృపాళ।
दीन दयाళ सदा कृपाళ।
दीन दयाళ సదా కృపాళ।
हे दीन दयाళ सदा कृपाళ.
दया करो हे दयानिधे हे भगवान।
దయా కరో హే దయానిధే హే భగవాన్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.